Hi friends, welcome back to my YouTube channel. ఈరోజైతే నేను రెండు కొత్త ప్రోడక్ట్స్ అనేటివి కొన్నానమాట. ఇది ఆఫ్లైన్లోనే తీసుకున్నానండి, ఆన్లైన్లో అయితే ఏం తీసుకోలేదు. ఎలా ఉందనేది కూడా మీరు చెప్పండి ఒకసారి చూసి. నేనైతే మీకు చూపిద్దామని అయితే తీస్తున్నాను అనమాట. ఓపెన్ చేస్తున్నాను. ఇందాక నేను షాప్కి వెళ్ళినప్పుడు కొన్ని థ్రెడ్స్ అవన్నీ తీసుకోవాలనేసి మా షాప్ కోసం అయితే ఇది కొన్నాను. ఇది వచ్చేసి నేను కంప్యూటర్ వర్క్ వేస్తూ ఉంటాను కదండి, దానికి కట్ వర్క్ అనేది వస్తుంది. దానికి కట్ చేసుకోవడము, మళ్ళీ నీట్గా మనం ఫినిషింగ్ ఇచ్చుకోవడం అదంతా కష్టం అవుతుందనేసి ఈ ప్రోడక్ట్ కోసం అయితే వెతుకుతూ ఉన్నాను. అది నాకు ఆఫ్లైన్లోనే దొరికింది, ఆన్లైన్లో తెప్పించుకోవాలనుకున్నాను. ఇదైతే నాకు ఆన్లైన్లో ఎంత ఉందో నాకైతే తెలియదు, ఆఫ్లైన్లో మాత్రం 180 పడింది నాకు ఈ ప్రోడక్ట్ వచ్చేసి. ఇది వైర్ అనమాట, కరెంట్లో పెట్టేసుకొని మనం ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అయితే చాలామందికి తెలిసే ఉంటుంది. మీరు ఎంత కొన్నారనేది అయితే నాకు కామెంట్లో అయితే చెప్పండి ఒకసారి. ఇంకొక ప్రోడక్ట్ కూడా కొన్నానండి నేను, ఇది ఇంకొకటి అనమాట. ఇది వచ్చేసి 3 in 1 పాదం అనమాట. ఇప్పుడు ఇది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. 3 in 1 పాదం ఎట్లా ఉంది అనేది పైపింగ్ వేసుకోవడానికి యూస్ చేస్తామండి దీన్ని అయితే మనము. ఇదిగో నేను కట్ చేసి అయితే చూపిస్తా ఉన్నాను చూడండి. దీనికి వచ్చేసి ఇక్కడ చూడండి ఒక స్క్రూ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఆ స్క్రూని మనం ఫిట్ చేసుకుంటే చాలండి. ఇక్కడ సైడు ఇలా ఒకటి వచ్చేసింది, ఇక్కడ సైడ్ ఇలా ఒకటి వచ్చేసింది అనమాట. అవి మనకు పైపింగ్ వేసుకోవడానికి బాగా నీట్గా సెట్ అవుతుంది. మనకు పైపింగ్ ఏ సైడ్ కావాలంటే అటు సైడ్ జరుపుకొని స్క్రూ అనేది ఫిట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ ఫిట్ చేయాలండి మనము మిషన్కి అనేది. ఫిట్ చేసిన తర్వాత స్క్రూ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇది కూడా మీరు చూసే ఉంటారనమాట, యూట్యూబ్లో ఎక్కడైనా ఎవరైనా పెట్టే ఉంటారు. నేనైతే ఈరోజు పర్చేస్ చేశాను కాబట్టి మీకు అందరికి చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thanks for watching. Bye.